ఈరోజు మనం ఆంగ్లంలో Three Letter వర్డ్స్ని నేర్చుకుందాము. EAR ear చెవి. EAT eat తిను. EGG egg గ్రుడ్డు. EGO ego అహం అనే భావన. EYE I కన్ను. END end ముగింపు. EAR ear చెవి. FAN fan విసనకర్ర. FAT fat లావు. FAR far దూరము. FEW few కొందరు, కొన్ని. FEN ఫెన్ చవిటి నేల. FEE fee ప్రతిఫలము, జీతము. FIG fig అత్తిపండు. FIT fit ఆరోగ్యవంతముగా ఉన్న. FIX fix నిర్ణయించు. FLY fly ఎగురు. FOR for కొరకు కై. FOX pox నక్క. FRY fry వేపు, వేగించు. FOG fog దట్టమైన పొగమంచు. FOE ఫో శత్రువు. మనం ఈరోజు ఆంగ్లంలో Three Letter వర్డ్స్ని నేర్చుకున్నాము. మరి ఈ యొక్క వీడియో మీకు ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాను. మరి ఈ vocabularyని మీరు నేర్చుకున్నట్లయితే ఆంగ్లంని చదవటం, రాయటం నేర్చుకోవచ్చు ఈజీగా. మరి ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోను చూసి సబ్స్క్రయిబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరి ఈ యొక్క ఆంగ్ల వీడియోను ప్రతి బుధవారం మీరు చూడవచ్చు.